చాలా విపరీతమైనటువంటి దోపిడీ జరుగుతుంది. అది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సరే, తెలుసుకొని ఏం చేస్తామనేది కాదు, ఏం జరుగుతుంది రాష్ట్రంలో అని కూడా ఈవేళ మనం అందరం కూడా తెలుసుకోకపోతే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు లేదు. ఈ రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం, మీ పిల్లల భవిష్యత్తు ముఖ్యం. దానికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందని మీ కుర్రవాళ్ళు కానీ పెద్దలు కానీ అనుభవం ఉన్న నాయకులు చాలా మంది కుమ్మికొండలు ఉన్నారు. వారందరూ కూడా తెలుసుకోకపోతే ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటని చెప్పి నా దాని ఆవేదన. ఇక నేను ఇచ్చిన హామీల్లో తొంభై ఎనిమిది శాతం హామీ పూర్తి చేశాను అంటున్నాడు. నేను అడుగుతున్నాను కదా, తొంభై ఎనిమిది శాతం పూర్తి చేస్తున్నా నువ్వు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నీకు ఓటేస్తాం మేము, ఆ ఎంపీని తీసుకెళ్లి ప్రధానమంత్రి గారు మెడలు వచ్చేస్తాను, స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాను. ఈరోజు రైల్వే జోన్, విశాఖపట్నానికి రైల్వే జోన్, ఆ రోజు రైల్వే జోన్ వస్తే మన కుర్రవాళ్ళు చాలా మంది ఉద్యోగాలు వస్తాయి. నువ్వు మాటిచ్చావు, కుర్రవాళ్ళంతా నమ్మారు, నీకు ఓటేశారు. ఈ రోజుకి వచ్చి విశాఖపట్నం రైల్వే జోన్ వచ్చిందా జగన్మోహన్ రెడ్డి? నా నీకు ఎందుకు ఓటేయాలని అడుగుతున్నాను నేను. నా సమాధానం చెప్పు. నువ్వు ఢిల్లీలో ఉద్యోగంలో ఉన్న సమాధానం చెప్పు. కనీసం నీ ఎమ్మెల్యే సమాధానం చెప్పాలి కదా, ఎందుకు చెప్పట్లేదు? అదే కాకుండా అధికారంలోకి వస్తే అమరావతి, ఇక్కడ చదువుకున్న కుర్రవాళ్ళు చాలా మంది ఉన్నారు, చదువుకున్న పిల్లలు కూడా ఉన్నారు ఇక్కడ. ఆంధ్ర రాష్ట్రానికి తెలుగు రాష్ట్రానికి రాజధాని ఏది చెప్పండి మీరు ఎవరన్నా చెప్పండి. మీరు ఏదైనా ఊరు వెళ్తారు, ఏదైనా రాష్ట్రం వెళ్తారు, బాబు మీ రాష్ట్రానికి రాజధాని ఏదంటే ఏం చెప్తారు మీరు? ఉందా రాజధాని? అక్కడ ఉందా? ఐదు సంవత్సరాలు రాజధాని లేకుండా పరిపాలన చేస్తున్నా నీకు ఈ తెలుగు వారికి సిగ్గుండాలి కదండి. నేను గెలిచినాకనే నీకే సిపిఎస్ రద్దు చేస్తాను అన్నాడు. ఈ మొత్తం పద్దెనిమిది మంది పద్దెనిమిది లక్షల మంది నా ఉద్యోగస్తులు మోసపోయి ఓటేసారు జగన్మోహన్ రెడ్డికి. మన మ్యాక్టర్ అయితే రెండు రెండు ఓట్లు ఇస్తారు, ఈ చేతిలో ఒకటి, ఈ చేతిలో ఒకటి. ayyannapaatrudu మీ ఇంటికి వస్తే కారు తీసేస్తారా? ayyannapaatrudu మీ ఇంటికి వస్తే రేషన్ కట్టా? ఎవర్రా నువ్వు నాకు కొడకరా రేషన్ కట్టేయడానికి నీకున్న హక్కు ఏంట్రా? తీసేస్తారా? ఎవర్రా మీరు తీసేయడానికి? ఇలా చెప్తారు వాలంటీర్లకి, మీరంటే నాకు కోపం లేదు, మీరు బతుకు తెరువు కోసం వచ్చారు, మీరు మీ పొట్ట మీద నేను కొట్టను, కానీ అన్యాయం చేయొద్దు.
మోసం చేయొద్దు, బెదిరించొద్దు. నీకెందుకురా ఓటేయాలా అని ఇవాళ అడుగుతున్నా. చెప్పాను, నేను చెప్తే ఎమ్మెల్యే చెప్పండి, మోసం కదా. ఒక్కొక్క మనిషి ఇరవై ఏడు వేలు ఇరవై ఏడు వందలు కాదు, ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు బొక్క పెట్టాడు. ఇది మోసం కదా, ఇది దగా కదా, ఇది నా నీచం కదా. ఒకసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని మనం చేస్తున్నాను. ఇవాళ మద్య నిషేధం. అమ్మా తల్లులు మీకే ఈ సబ్జెక్టే. అమ్మా చెల్లెమ్మ, అక్కమ్మ, తల్లులారా, నేను గెలిచిన తర్వాత వెంటనే బ్రాందీ షాపులన్నీ మూసేస్తా అన్నాడు. అన్నారమ్మా లేదా? మూసాడమ్మా. ఎమ్మెల్యే గారు పట్ల గణేష్ గారు, నేను చెప్పింది విని చూసి దీనికి సమాధానం చెప్పు. ayyannapaatrudu తప్పు చెప్పాడు చెప్పు, దమ్ముంటే నేను రాజకీయాల నుంచి వెళ్ళిపోయి ఇంట్లో కూర్చుంటాను. దమ్ముంటే రా. ఇది మోసం కదా. ఎంతమంది మాట ఎన్ని ఇల్లు అప్పులు కూడా అయిపోతున్నారు. ఒకసారి అర్థం చేసుకోవాల్సినది. ఏడు లక్షలు ఇల్లు కట్టి ముప్పై లక్షలు అని చెప్పి ప్రజలకు అబద్ధం చెప్పడం ఒక ముఖ్యమంత్రి గారికి ధర్మమా జగన్మోహన్ రెడ్డి? అది కూడా మా ఒక్కొక్క ఇంటికి లక్ష యాభై వేల రూపాయలు ఇస్తాను అంటాడు. తప్పుడు మాటలు. ఆ లక్ష యాభై వేల రూపాయలు లక్ష యాభై వేల రూపాయలు మోడీ గారు ఇస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, నువ్వు కాదు. మోడీ గారు డబ్బులు ఇస్తే నువ్వు ఇచ్చే చెప్పుకుంటావా? ఇంకా మీ సర్వేదారు మీద మీ భూమి పక్కన ఉన్న బలాల మీద మీరెవరైనా ఫోటో పెట్టుకోవడానికి ఇది సమానం ఏంటండి? కాదు, మీ ఫోటో పెట్టుకోండి, మీ తాత ఫోటో పెట్టుకోండి, మీ నాన్న ఫోటో పెట్టుకోండి. అది ఆడవాడండి. మనకి భూమి ఇచ్చాడా? మీ తాత ఇచ్చాడు, మీ నాన్న ఇచ్చాడు. మీ నాన్న ఇచ్చిన భూమికి సరిహద్దుల మీద ఈ ఫోటోవా? ఏంటో నాకు నాటకాలు తెలుసు నా కొడుకులు అందరూ కూడా. ఇంకెన్నో రోజులు అనుకుంటున్నాను వీడు. రెండు పాస్ పుస్తకం మీద ఆ మూడు సింహాలు తీసి ఈ దిక్కుమాల బాంబు దిష్టి బాంబు తీసుకున్నాడు. అరే నేను అడుగుతున్నానా, భూమి ఇచ్చింది ఎవరు? నాకుంది నర్సీపట్నం భూమి. ఆ భూమి ఎవరు ఇచ్చాడు నాకు? మా తాత ఇచ్చాడు, లక్షాపతి గారు. అది కూడా మా నాన్న ఇచ్చాడు భూమి, ఐదు ఎకరాలు. ఆ పాస్ పుస్తకం మీద మా తాత ఫోటో మా నాన్న ఫోటో పెట్టుకుంటే అర్థం ఉంది, దాన్ని బొమ్మ చేసింది. కానీ chandrababu గారు ఏం తీసుకున్నారంటే, మన ప్రభుత్వం వచ్చిన అరవై సంవత్సరాలు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కూడా మూడు వేలు కాదు, నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని. నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఇది ఆఖరు, నాకు ఆఖరి ఛాన్స్. తర్వాత ఇప్పుడు వెళ్తాము పోతాము ఎవరు తెలుసు. ఇది ఆఖరి ఛాన్స్ నాకు. ఈ ఒక్కసారి నాకు మీ అందరూ ఆశీర్వాదం ఇవ్వాలి. ఒక్కసారి.
ఇస్తే మళ్ళీ ఐదు సంవత్సరాలు మీ సేవ చేసుకొని వెళ్ళిపోదాం. అంటే దయించి అందరూ మనస్ఫూర్తిగా చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
బై నీజ్ ఆర్డర్స్ ఆర్డర్స్ చూపించమంటే చూపించడం అని మేడం మీద చెయ్యి తోసుకుంటూ తీసుకెళ్ళారు. ఆ నా కొడుకుని వదలను, రేపు ప్రభుత్వం వస్తుంది, మెడ మీద చేసి వస్తున్నా. ఆ సిఐడి పోలీసు వాడు వచ్చాడు, ఆ ఫోటో ఉంది నా దగ్గర, దాచాను భద్రంగా. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నా కొడుకు మా ఇంటి మీద కాపలా పెడతాను. ఏ తప్పు తప్పు చేస్తే లోపల, తప్పు చేస్తే నేను తప్పు చేస్తే వేసే లోపల మాట్లాడుతుంటాడు. అది ఎవడో నాయకుడు ఫోన్ చేసి, ఎందుకంటే మీరు అలా మాట్లాడతారు, అది తిట్టొచ్చా? నేను తిట్టలేదురా బాబు, చేసిన తప్పు లేదు, దమ్ము ఉంటే మా ఇంటికి వచ్చి రారా కొట్టించుకుందాం అన్నాను. కడపరెడ్లు అంటే ధైర్యవంతులు అంటారా, ఫోన్లో బెదిరించరు. ఫోన్ అంటాడు చంపేస్తాం, ఏంటి చంపేస్తాడు, దమ్ముంటే రా అన్నాం. మరి ఫోన్ చేయలేదు ఆడు. ఏంటి ఎందుకు భయపడతావు అంటే, తప్పు చేస్తే భయపడతా, తప్పు చేస్తే భయపడను చెప్పాను. జగన్మోహన్ రెడ్డి చెప్పాను, నేను మాట్లాడుతూనే ఉంటా, ఎన్ని కేసులు పెట్టుకుని పెట్టుకో, ఏం పీక్కుంటా పీక్కో అన్నాను. అవది ఏం చేస్తాడమ్మా, తీసుకెళ్ళి జైల్లో పెడతాడు. ఇంకా కోపం కొడతాడు నన్ను, ఇంకా కోపం చంపేస్తాడు. అంతేకాని నేను ఏం చేస్తాడు? ఎందుకన్నా నేను తప్పు మాట్లాడానా? నువ్వు చేసిన ఇప్పుడు చెప్పాను కాక అని.